జ్యోతిష పండితుడు రచన వసుంధర చందమామ కథ రామశాస్త్రి తండ్రి వద్ద సకల శాస్త్రాలు నేర్చుకున్నాడు వాడికి కవిత్వం చెప్పడం కూడా వచ్చు అయితే వాడికి జ్యోతిష్యం అంటే ఎంతో ప్రాణం చిన్నతనంలోనే తనకు వచ్చిన మిడిమిడి జ్ఞానంతో తన వద్దకు వచ్చిన కొందరికి జోస్యం చెబితే అది అక్షరాల నిజమైంది అప్పటి నుంచి వాడు జ్యోస్యమే వృత్తిగా చేసుకుని జీవించాలనుకున్నాడు తండ్రి వాడిని హెచ్చరిస్తూ నాయన జ్యోతిష్య శాస్త్రం పూర్తిగా నమ్మకం మీద ఆధారపడి ఉంది జరగబోయేది ఖచ్చితంగా చెప్పడం ఆ భ్రమతరం కూడా కాదు కాబట్టి సకల శాస్త్ర పారంగతురవైన నువ్వు కేవలం జ్యోతిష్యాన్నే వృత్తిగా తీసుకోకు అది నీకు మంచిది కాదు కవిత్వంతో పాండిత్యంతో రాణించి పేరు ప్రతిష్టలు సంపాదించుకో అడిగిన వారికి సరదాగా జ్యోతిష్యం చెప్పు అభిమానంతో ఎవరైనా కానుకలిస్తే పుచ్చుకో తప్ప జ్యోతి పేరు చెప్పి ఎవరిని డబ్బడక్కు అన్నాడు రామశాస్త్రికి తండ్రి మాటలు రుచించలేదు బ్రహ్మతరం కూడా కాని విశేషం తను సాధిస్తానన్నాడు వాడి అదృష్టమో ఏమో వాడి జోస్యం ఒక్కసారి కూడా అంతవరకు తప్పలేదు ఆ ఊళ్ళో నలుగురు జాతకాలు చూసి పెరట్లో లంక ఉన్నాయని రామశాస్త్రి చెప్పాడు వాడు చెప్పిన చోట వాళ్లకు లంకె బిందులు దొరకడంతో రామశాస్త్రి పేరు చుట్టుపక్కల ఓలలో కూడా మారుమ్రోగిపోయింది ఒక రోజున సుబ్బారాయుడు వీరభద్రం అనే ఇద్దరు పొరుగుళ్ల వాళ్ళు రామశాస్త్రి వద్దకు జోస్యం చెప్పించుకునేందుకు వచ్చారు సుబ్బారాయుడి రామాపురం పెద్ద భూస్వామి నది కృష్ణాపురం కోపం వస్తే హత్యలు చేయడానికి కూడా వెనుకాడాడని అతనికి చుట్టుపక్కల పేరు తండ్రి రామశాస్త్రిని పిలిచి వీళ్ళిద్దరూ నాకు బాగా తెలుసు నరహం తకులు ఇలాంటి వాళ్లకు జోస్యం చెప్పడం నీకు ప్రాణాపాయం నా మాట విని మంచి మాటలతో వీళ్లను వెనక్కు పంపేయి అని రహస్యంగా చెప్పాడు రామశాస్త్రికి ఈ మాటలు నచ్చలేదు వాడికి తన జ్యోతిషశాస్త్ర పాండిత్యం మీద అపారమైన నమ్మకం వాడి ఇద్దరి జాతకాలు పరిశీలించి మీ ఇంటి పెరళ్లలో నాగుపాము పుట్టలున్నాయి వాటిని తవ్విస్తే మీకు శుభం జరుగుతుంది అని చెప్పాడు ఇది జరిగిన వారం రోజులకు రామశాస్త్రి తండ్రి పట్నం వెళ్లి వచ్చాడు అక్కడ ఆయనకు సుబ్బారాయుడు వీరభద్రం తటస్థపడ్డారట ఒకరి పెరట్లో పుట్ట తవ్వితే పది లక్షల వరహాలున నిధి దొరికింది ఆయన రామశాస్త్రికి పదివేల వరహాలిచ్చి ఘనంగా సన్మానం చేయాలనుకుంటున్నాడు ఇంకొకరి పెరట్లో పుట్టతవగానే బుస్సుమంటూ నాలుగు పాములు బయటికి వచ్చి ఇంట్లో వాడని కాటేసిపోయాయి ఇంటికి ఆయన ఒక్కడే మిగిలాడు అతడు పట్టరాని ఆగ్రహంతో రామశాస్త్రిని తల తీసి తన ఇంటి ముందు వేలాడదీయాలనుకుంటున్నాడు నేను అనుకున్న ప్రమాదం రానే వచ్చింది మనం ఇక్కడ ఉండడం ఏమాత్రం క్షేమం కాదు కొంతకాలం పాటు వేరే ఊళ్ళో ఉండి వద్దాం అన్నాడు రామశాస్త్రి తండ్రి దీనికి రామశాస్త్రి కూడా కాదనలేదు అయితే ముందుగా తన జోస్యం ఫలించిన చోటుకు వెళ్ళి పదివేల వరహాలు తీసుకుని సన్మానం పొంది రావాలని వాటికి కోరికగా ఉంది సరే అలాగే చేసిరా అన్నాడు తండ్రి నా జోస్యం ఎవరికి ఫలించిందో చెప్పు అన్నాడు రామశాస్త్రి రామశాస్త్రి తండ్రి కాసేపు ఆలోచించి సుబ్బారాయుడు వీరభద్రం కూడా నన్ను కలుసుకుని మాట్లాడారు అయితే శుభం ఎవరికి జరిగిందో అశుభం ఎవరికి జరిగిందో నాకు ఇప్పుడు గుర్తు రావడం లేదు అన్నాడు బాగా ఆలోచించి చెప్పు నాన్న ఇది నాకు జీవన్ మరణ సమస్య అన్నాడు రామశాస్త్రి తండ్రి మరి కాసేపు ఆలోచించి వయసు మీరిపోయింది అన్ని త్వరగా మరిచిపోతున్నాను ఎంత ప్రయత్నించినా నీకు సన్మానం చేస్తానన్నది ఎవరో చంపుతానన్నది ఎవరో స్ఫురణకు రావడం లేదు పోనీ ఒక పని చెయ్యి నీ జ్యోతిష పాండిత్యం ఉపయోగించి రామాపురం వెళ్లాలో కృష్ణాపురం వెళ్లాలో నిర్ణయించుకో నీ జ్యోతి తప్పదు కాబట్టి సరైన ఊరికే వెళతావు లెక్కలు జాగ్రత్తగా వెయ్యి లేకుంటే వెళ్ళిన వాడివి తిరిగి రావు అన్నాడు రామశాస్త్రి చాలాసేపు లెక్కలు వేశాడు అయినా ఒక నిర్ణయానికి రాలేక తండ్రితో నేను విషమ సమస్యలు ఎరుక్కున్నాను అసలు ఈ ఊరు వదలడమే నాకు ఇష్టం లేదు అందుకోసం అవసరమైతే శాస్త్రాన్నే విడిచిపెడతాను నాకిప్పుడు సన్మానం మీద ఆశ లేదు ఈ ఊళ్ళో ఉండే మార్గం కావాలి అన్నాడు తండ్రి నవ్వి శాస్త్రాన్ని విడిచిపెట్టడం మంచిదే ఎందుకంటే ఎదుటివారి విషయంలో నువ్వెన్ని తప్పులు చెప్పినా అవి నీకు గుర్తుండవు సరిగా చెప్పినవే గుర్తుంచుకుని నీ అంతటి వాడు లేడనుకుంటావు సుబ్బారాయుడు వీరభద్రం విషయంలో ఒకరి గురించి నీ జోస్యం తప్పిందంటే నువ్వు ఆశ్చర్యపోలేదు మొదటిసారిగా జోస్యం తప్పిందే అనుకోలేదు అంటే నీకు ఇది కొత్త కాదు నీ ప్రాణం ప్రమాదంలో పడితే మాత్రం నువ్వు నీ జోస్యాన్ని ఏమాత్రం నమ్మలేదు ఇంతకీ నేను సుబ్బారాయుడు వీరభద్రాలను కలవలేదని కూడా నీ జోస్యం నీకు చెప్పలేదు ఎన్నో శాస్త్రాల్లో పాండిత్యమున్న నువ్వు పండితులు మెచ్చుకునే విధంగా చక్కగా కవిత్వం చెప్పగలిగిన నువ్వు ఒక్క శాస్త్రాన్ని నమ్ముకోవడం మంచిది కాదని ఇప్పటికైనా అర్థమైందా అన్నాడు రామశాస్త్రి తండ్రి పాదాలకు నమస్కరించి తన తప్పప్పుకుని ఆ రోజు నుంచి తండ్రి చెప్పినట్లే వింటూ కవిగా పండితుడిగా గొప్ప పేరు తెచ్చుకున్నాడు వాడికి శాస్త్రంలో కూడా చెప్పుకోదగ్గ ప్రావీణ్యం ఉన్నదని అంతా చెప్పుకొని గౌరవించేవారు ఆ విధంగా వాడు కళాకాల కీర్తి ప్రతిష్టలతో జీవించాడు ఈ కథ నచ్చినట్లయితే షేర్ లైక్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంటైకాన్ని కొట్టండి